Welcome to GS5 TV. నేను మీ శేఖర్. మైనర్ బాలికను అత్యాచారం కేసులో ఓ వ్యక్తికి 20 ఏళ్ల జైలు శిక్షతో పాటు రూపాయలు 40,000 జరిమానా విధిస్తూ LB Nagar first track special court న్యాయమూర్తి హరీషా తీర్పు వెలువరించారని చేవెళ్ల ACP బి కిషన్ తెలిపారు. బుధవారం చేవెళ్ల ACP కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ACP కిషన్ మాట్లాడుతూ 2017 ఫిబ్రవరి 22వ తేదీన అప్పటి Chevella CI Guruvaiah rape and POCSO case నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారని చెప్పారు. సంగారెడ్డి జిల్లా కల్లేరు మండలం కిష్టాపూర్ గ్రామానికి చెందిన రత్నయ్య అలియాస్ రత్నంకు ఓ మైనర్ బాలికతో సెల్ ఫోన్లో పరిచయం ఏర్పడిందని, దాన్ని అదునుగా చూసుకున్నటువంటి రత్నయ్య ఆ మైనర్ బాలికను పలుమార్లు అత్యాచారం చేసి తాను గర్భం దాల్చడంతో ఆ బాలిక తనను పెళ్లి చేసుకోవాలని కోరిన నిందితుడు అందుకు అంగీకరించకపోవడంతో బాలిక chevella police station లో ఫిర్యాదు చేసింది. ఈ విషయంలో మైనర్ అమ్మాయి విసిగి వేసారి chevella police station లో ఫిర్యాదు చేయగా అప్పటి CI గురువయ్య కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి నిందితుడికి శిక్ష పడే విధంగా పకడ్బందీగా వివరణలు సేకరించారు. LB Nagar first track special కోర్టులో ట్రయల్ నడిచి మే 30వ తేదీన తీర్పు వెలువరించింది. Public prosecutor Komalatha, court constable సాక్ష్యాలను పకడ్బందీగా ఫస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టు సమర్పించడంతో జడ్జి ఈ తీర్పునిచ్చారు. నిందితుడికి 20 ఏళ్ల జైలు శిక్ష, రూపాయలు 40,000 జరిమానా విధించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా చేవెళ్ల ACP కొత్త వ్యక్తులను నమ్మి మోసపోవద్దని, అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఎవరైనా ఈ రకంగా మహిళలను, యువతులను, మైనర్లను ఇబ్బంది పెట్టినట్లయితే ఇమీడియట్లీ 100 నంబర్కు కానీ నేరుగా పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇవ్వాలని ఆయన చెప్పారు. ఈ సమావేశంలో చేవెళ్ల CI లక్ష్మారెడ్డి, si ప్రదీప్ కుమార్లు ఉన్నారు.
మాకు ఇచ్చిన అధికారాలను మినిమైజ్ చేస్తూ, దాన్ని కట్టడి చేస్తూ సమాజ శ్రేయస్సు గురించి అందరూ పనిచేయాలని కోరుకుంటున్నాను.